ఈ రోజు మనం వచ్చేసాం Matha padmavathi textiles కండి. ఇక్కడ నుంచి అయితే ఈ రోజు ఈ వీడియోలో లేటెస్ట్ కలెక్షన్ అయితే షేర్ చేయబోతున్నాను. ముఖ్యంగా ఏంటంటే సమ్మర్ సీజన్ వచ్చేస్తుంది కదా, రెండు ముక్కల కాటన్ చీరలు అలాగే బెంగాలీ cotton sarees వచ్చేసాయి కూడా, ప్లాజో ప్యాంట్స్ అండి, ఓన్లీ ప్యాంట్స్ వరకు వచ్చాయి. సో ఇవన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాము. ఇంకా బ్లౌజ్ వర్క్ శారీస్ కూడా ఉన్నాయి. ఫస్ట్ వచ్చేసి మనము cotton sarees చూద్దాము. ఇది వచ్చేసి హెవీ క్వాలిటీ అయితే వస్తుందండి. Cotton sari one joint sari వస్తుంది అనమాట. ఇవన్నీ రీజనబుల్ ప్రైస్ లో అయితే ఉన్నాయండి, చాలా రీజనబుల్ ప్రైస్ లో ఉన్నాయి cotton sarees. వన్ జాయింట్ వస్తుంది. వీటితో పాటుగా మనకి బెంగాలీ cotton sarees కూడా చూడబోతున్నాము. ఇలా బెంగాలీ cotton sarees అన్నమాట. ఇవి కూడా ఇక్కడ బాగా ట్రెండింగ్ లో ఉన్న శారీస్ అండి. చాలా మోడల్స్ అయితే వచ్చాయి, బేల్ అయితే వచ్చింది. ఎవరికైనా కావాలంటే విజిట్ చేయండి. వీటితో పాటుగా ఇంకా కొన్ని మోడల్స్ అయితే చూడబోతున్నాం. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఏమాత్రం లేట్ చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మన షాప్ పేరు Matha padmavathi textiles. మన షాప్ అడ్రస్ డీటెయిల్స్ వచ్చేసి విజయవాడ వన్ టౌన్ రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ రోడ్ లో నుంచి వస్తుంటే గుడివాడ వారి వీధి ఒక రోడ్డు కార్నర్ లో మనకి ఒక సైడ్ గాంధీ గారి బొమ్మ రామ మందిరం ఉంటుంది. ఇంకొక సైడ్ చిన్నది సుగంధి వాటర్ షాప్ ఉంటుంది. ఆ లైన్ లో వస్తే left side Vanitha silks complex లో లాస్ట్ నుంచి సెకండ్ షాప్ వస్తుందండి మనది Matha padmavathi textiles. మన షాప్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ లెవెన్ నుంచి నైట్ ఎయిట్ థర్టీ దాకా మనం అయితే అవైలబుల్ గా ఉంటాము. ఆన్లైన్ లో కొరియర్స్ కూడా పంపిస్తాము. ముందు పేమెంట్ చేస్తేనే పార్సిల్ అనేది డిస్పాచ్ అయ్యింది. అండ్ ఇంకోటి ఏంటంటే సాటర్డే ఇది సండే టైమింగ్ లో మాత్రం మార్నింగ్ లెవెన్ నుంచి ఆఫ్టర్నూన్ టూ దాకా మనం అయితే అవైలబుల్ గా ఉంటామండి.
సండే కూడా షాపు.
ఎప్పుడన్నా అవును మేడం, సండే కూడా షాప్ ఓపెన్. రిప్లైస్ ఏమన్నా లేట్ అయితే మేమే ఇస్తాము, మేమే రిప్లైస్ అయితే ఇస్తాము. అండ్ పోస్టల్ సర్వీసు, డిటిడిసి, తర్వాత ఆర్టీసీ, ఈ మూడు సర్వీసుల ద్వారా పంపిస్తున్నాము. ఇవాళ వీడియోలో వచ్చేసి రెండు ముక్కల కాటన్ చీరలు మేడం.
ఓకే.
ఫస్ట్ ఐటమ్ వచ్చి రెండు ముక్కల కాటన్ చీరలు అంటే రెండు రెండు ముక్కలు కలిపి ఒక సింగిల్ జాయింట్ వస్తుందండి. ఇది క్వాలిటీ కూడా మనకి చాలా బాగుంటుంది. ఇందులో నెంబర్ ఆఫ్ డిజైన్స్ అనేది మనం అయితే తీసుకొచ్చేసాము. మన దగ్గర ఇది వన్ సిక్స్టీ నైన్ రూపీస్ దగ్గర నుంచి రెండు ముక్కల కాటన్ చీరలు అయితే అవైలబుల్ గా ఉన్నాయి.
వన్ సిక్స్టీ నైన్ నుంచి.
వన్ సిక్స్టీ నైన్ నుంచి స్టార్ట్.
ఓకే.
ఇప్పుడు చూపించేది మనం one eighty nine rupees madam.
ఇది one eighty nine.
One eighty nine rupees.
Okay.
ఇదిగోండి డిజైన్స్ క్వాలిటీ చాలా చక్కగా వస్తాయండి. అప్రాక్స్ మనకి ఒక అరవై డిజైన్స్ దాకా నా దగ్గర అయితే అవైలబుల్ గా ఉంది madam item.
Okay.
Bundles to bundles కూడా పంపిస్తాము. శారీ అయితే ఓపెన్ చేయడం కుదరదు.
షాప్ వచ్చిన శారీ ఓపెన్ లేదు.
షాప్కి వచ్చినా సరే శారీ అయితే ఓపెన్ చేయడం అనేది కుదరదు మేడం.
ఓకే అండి. ఓకే, వీటిలో ఒక్కొక్క బండిల్లో ఒక్కొక్క మోడల్ వస్తాయండి.
ఒక్కొక్క బండిల్కి ఒక్కొక్క మోడల్, ఒక్కొక్క డిజైన్.
ఓకే,
ఇదిగోండి మేడం,
ఇలా జాయింట్ అయితే వస్తుందండి. జాయింట్ అయితే మనకి
ఇలా జాయింట్ అయితే వస్తుంది.
అంటే కట్ చేసి ఉండదు కదా, సపరేట్ ఏమి ఉండదు.
సపరేట్ ఏమి ఉండదు మేడం, జాయింట్ వస్తుంది. దాని ఫినిషింగ్ మనం ఒక ట్వంటీ రూపీస్ టైలర్కి ఇస్తే ఇంకా నీట్ గా ఫినిషింగ్ వస్తుంది.
కావాలంటే మళ్ళీ చేయించుకోవచ్చు.
కస్టమర్ అడగచ్చు రెండు వందల ఇరవై రూపాయల్లో వితౌట్ బ్లౌజ్ వస్తుందండి అని. రెండు వందల ఇరవై రూపాయల క్వాలిటీ రెండు వందల ఇరవై ఐదే. ఇవన్నీ వచ్చేసి మూడు వందల యాభై పైన క్వాలిటీలు అండి.
ఓకే.
ఇందులో ఇంకో మాట కూడా చెప్తున్నాము, ఈ బేల్ వచ్చేసి నూట యాభై పీసులు మేడం. ఒక టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ వస్తే డ్యామేజ్ కూడా రావచ్చు.
ఓకే.
కొంతమంది ఇదేం చెప్పకుండా సేల్ చేస్తున్నారు, మళ్ళీ డ్యామేజ్ వస్తే మమ్మల్ని పాయింట్అవుట్ చేస్తారు. అందుకని ముందుగానే చెప్తున్నాము.
ఓకే.
ఇది అంతా మనకు వచ్చేసి ప్రీమియం క్వాలిటీస్ తో వస్తుంది మేడం ఐటమ్. చూడండి, number of item, number of variety with reasonable price madam.
Okay. Bundle to bundle తీసుకున్న వాళ్ళకి ఎంత తగ్గిస్తారండి?
స్పెషల్ ప్రైస్ ఉంటుందండి, ఉంటుంది.
ఉంటుందా? Okay. So bundle to bundle తీసుకున్న వాళ్ళకి స్పెషల్ ప్రైస్ అయితే ఉంటుందండి. క్వాలిటీలు అయితే బాగున్నాయి. సింగిల్ జాయింట్ అయితే వస్తుంది శారీలో.
ఇదిగోండి మేడం, కొన్ని రిపీట్ కూడా అవుతాయి.
మనకి ఇలా డిఫరెంట్ డిజైన్స్.
క్వాలిటీ కానీ ఫినిషింగ్ కానీ సూపర్ ఉంటుంది.
ఓకే.
ముందుగానే చెప్తున్నామండి, ఏదైతే ఏది ఓపెన్ చేయడం కుదరదు మేడం. శాంపిల్ గా పళ్ళు అయితే నేను చూపిస్తానండి, దానికి ఇబ్బంది లేదు.
ఓకే. ఒకసారి అయితే ఓపెన్ చేసి చూపిస్తారండి. కాకపోతే మనకి ముందుగానే చెప్తున్నారు, ఎక్కడైనా డ్యామేజ్ వచ్చినా యాక్సెప్ట్ చేయాలి. And cut sari, single cut sari.
finishing కానీ Quality కానీ చాలా చాలా బాగుంటుందండి.
ఓకే.
శాంపిల్ గా ఒకటి చూపిస్తున్నాను. నైంటీ పర్సెంట్ మన దాంట్లో రాదు, ఒక టెన్ పర్సెంట్ మాత్రమే వస్తే రావచ్చు, లేకపోతే లేదు. అండ్ జాయింట్ కూడా కొన్ని అయితే మన దగ్గర వచ్చిన ఐటమ్ స్టార్టింగ్ కట్టు చెంగులోనే వస్తుందండి.
కట్చింగ్లో కూడా వస్తాయి. ఓకే.
ఇదిగోండి ఇదిగోండి మేడం జాయింట్,
ఇది వచ్చేసి పళ్ళు.
పళ్ళు బ్లౌజ్ రాదు. ఇది అంతా చాలా హై ఫినిషింగ్ తో హై క్వాలిటీతో వస్తుంది.
క్వాలిటీ బాగుంది.
బండిల్ టు బండిల్, బండిల్కి ఒక ట్వంటీ పీస్ వస్తుంది. ట్వంటీ పీస్ తీసుకునే వాళ్ళకి వన్ సిక్స్టీ నైన్ నూట అరవై తొమ్మిది రూపాయలకే స్పెషల్ ప్రైస్ లో మనం ఇస్తున్నాం madam.
ఓకే. Okay. Bundle to bundle తీసుకుంటే బండిల్కి ట్వంటీ పీసెసా?
Bundle to bundle మొత్తం ప్రీమియం క్వాలిటీ. ఆ బండిల్ కి ట్వంటీ పీసెస్ మేడం.
ఓకే అండి.
ఇందులో దగ్గర దగ్గర మనకి అరవై చీరలు అరవై డిజైన్ల దాకా మన దగ్గర అయితే అవైలబుల్ గా ఉంది మేడం. ఎవరికైనా సరే త్రూ వీడియో కాల్ ద్వారా పెడతాను, ఫొటోస్ అయితే కుదరదు. అండ్ వీడియో కాల్ కూడా కొన్ని ఎక్కువ శారీస్ అయితే యాక్సెప్ట్ చేస్తానండి. ఐదు చీరలు నాలుగు చీరలు అలా యాక్సెప్ట్ చేయలేము. ఎందుకు అంటే ఇప్పుడు అరవై చీరలు చూపించి సింగిల్ జాయింట్ ఐటమ్ లో కూడా మంచి హాట్ కేక్ ఐటమ్ లో కూడా ఇంత వీడియో కాల్ ఫెసిలిటీ అవ్వలేమండి.
అవును, ఎక్కువ టైం స్పెండ్ చేయాలి. ఓకే.
ఏంటంటే సేల్స్ వాళ్ళకి తర్వాత రిటైల్ వాళ్ళకి ఇద్దరికి మనం ప్రాముఖ్యత అయితే ఇస్తున్నాము. కాకపోతే ఏంటంటే నాలుగు చీరలు అనేసరికి కొంచెం ఎక్కువ టైం పట్టిద్ది అని రిక్వెస్ట్ గానే చెప్తున్నాము. రెండోది ఏంటంటే మనం వీడియోలో క్లియర్ గా సింగిల్ సింగిల్ శారీని నేను స్లోగా చూపిస్తున్నాను, అందులో చూసి పర్చేస్ చేసుకోవచ్చు మేడం. స్క్రీన్ షాట్ తీస్తే వాట్సాప్ ద్వారా సెండ్ చేస్తాము.
ఓకే.
లేదు సార్ మీ ఇష్ట ప్రకారం వేసేయండి అంటే మనమే ఒక ten saris single single colour single single design తో వేస్తాము. అట్లా మనం మంచిగానే చేస్తాం. ఏదో మాకు ఇష్టం మేము చెప్పాం కదా అని ఏది పడితే అది పంపించమండి. రెండోసారి మాకు ఆర్డర్ రావాలని చూసుకుంటాం తప్ప ఫస్ట్ టైం తోనే అవ్వకూడదు ఎవరిది.
ఓకే.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి పటియాలా బాటమ్స్ మేడం. ఇప్పుడు కాటన్ ఐటమ్ అంతా ఫుల్గా ప్రైసెస్ అయితే ఇంక్రీజ్ అయిపోయినాయి.
ఓకే. హ్మ్.
నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు మనం పటియాలా బాటమ్స్ ని మంచి రేట్లో అనేది తెచ్చాము. ఇందులో ఒక టెన్ పర్సెంట్ అయితే మనకి ప్లాజో సెట్స్, ప్లాజో బాటమ్స్ కూడా వచ్చినాయి.
హ్మ్. ఓకే.
పటియాలా బాటమ్స్ తో పాటు ప్లాజో బాటమ్స్ కూడా మనకి ఇందులో అయితే వచ్చినాయి అండి.
హుహు. కాటన్ వస్తదండి ఇది ఫ్యాబ్రిక్?
ప్యూర్ కాటన్ ప్రాంజిల్ కంపెనీ అండి.
హ్మ్.
ఇది ఎప్పటికప్పుడు రీస్టాక్ చేస్తూనే ఉన్నాము, కొత్త డిజైన్స్ పెడుతూనే ఉన్నామండి.
హ్మ్.
ఎవరికి ఎన్ని కావాలంటే చక్కగా తీసుకోవచ్చు.
ఓకే.
ఇదిగోండి మేడం, ఇలా బండిల్స్ వస్తాయి
హుహు. హ్మ్. ప్రైస్ ఎంత పడతాయండి?
మేడం. ఏ సింగిల్ అయినా తీసుకోండి one forty nine.
One forty nine only.
అవును మేడం, టెన్ పీస్ కన్నా ఎక్కువ తీసుకోండి వన్ ట్వంటీ నైన్ రూపీస్ మనం అయితే ప్రొవైడ్ చేస్తున్నాము.
Ten piece కన్నా ఎక్కువ తీసుకుంటే.
టెన్ పీస్ కన్నా ఎక్కువ తీసుకోండి వన్ ట్వంటీ నైన్ రూపీస్గా మనం ప్లా ప్లాజో అండ్ పటియాలా బాటమ్స్. కొంతమంది ఫోన్ చేసి సార్ ఓన్లీ ప్లాజో బాటమ్స్ కావాలి అంటే నేనైతే ఇవ్వలేనండి.
హ్మ్. ఓకే.
మిక్స్లో ఏదన్నా వస్తే ఇవ్వగలం కానీ సపరేట్గా అయితే మేము అది చేయలేమండి.
హ్మ్. ఓకే.
మనకి ఇది మిక్స్లో రాబట్టి ఆ ప్రైస్ వచ్చింది. ఈ ఐటమ్ కూడా వచ్చింది మేడం మనకి.
హ్మ్. హ్మ్.
ఇదిగోండి, చక్కగా సమ్మర్ రాకముందే పర్చేస్ చేసుకోండి.
హుహు.
ఆల్రెడీ ప్రతి ఒక్క cotton item three hundred below item ప్రతి దానికి మనకి పది నుంచి పదిహేను రూపాయలు ఆల్రెడీ ఇంక్రీజ్ అయిందండి.
అవును.
సేల్స్ వాళ్ళు ఎవరన్నా ఉంటే ముందుగానే వచ్చేసేయండి, మంచి మంచి ఐటమ్ పొందండి.
హ్మ్. ఓకే. ఒకటి ఓపెన్ చేస్తారా?
ఒక పీస్ నేను ఓపెన్ కూడా చేసి చూపిస్తాను.
హ్మ్.
పటియాలా ఎలా వస్తుంది, ప్లాజో ఎలా వస్తుంది, త్రిబుల్ ఎక్స్ఎల్ సైజ్ దాకా సరిపోద్ది. ఇది ఫ్రీ సైజ్ వస్తుందండి బాటమ్ వచ్చేసరికి మనకి.
ఓకే. హ్మ్.
ఇదిగోండి
ఫ్రీ సైజ్ అండి అన్ని?
free size madam,
హ్మ్.
palazzo straight cut.
okay. హ్మ్. హుహు. ఓకే అండి. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
Next వచ్చేసి ఇది బ్లౌజ్ వర్క్ కాన్సెప్ట్ మేడం. ఈ ఐటమ్ అంతా
హుహు. హ్మ్.
ఇది pure georgette cut work lace తో వస్తుంది, హెవీ క్వాలిటీలు.
ఓకే.
ఇందులో పేస్టల్ చార్ట్ ఉంది, డార్క్ చార్ట్ మన దగ్గర అయితే అవైలబుల్ గా ఉంది with two designs madam.
హ్మ్. హుహు. టూ డిజైన్స్ వస్తాయండి? వర్క్‌లో వస్తాయండి.
Two designs వస్తాయండి, కట్ Work border.
హుహు. Okay.
ఇది పైది మనం పెట్టిందంతా పేస్టల్ చార్ట్ అండి. ఇది వచ్చేసి డార్క్.
ఓకే. హ్మ్.
ఇదిగోండి మేడం,
హుహు. భలే ఉందండి ఇది. మంచి బ్లూ కలర్ అండి. మెరూన్, గ్రీన్, నెమలి పింఛం షేడ్.
ఇదిగోండి ఇలా వస్తుంది.
హ్మ్.
అందులోనే ఇది ఇంకొక డిజైన్ అండి రమ్య
వీటిల్లో ఇంకొక డిజైన్.
మేడం.
హ్మ్.
చాలా క్లాస్ గా ఉంటుంది ఐటమ్.
హ్మ్.
మీకు కట్ వర్క్ తెలుస్తుంది చూడండి, బ్లౌజ్ వర్క్ చాలా క్లాస్ గా వస్తుంది, వర్క్ కూడా చాలా హెవీ వస్తుంది మేడం.
హ్మ్. అవును. ఇది ఫ్లవర్ డిజైన్ వచ్చిందండి.
ఇది ఫ్లవర్ డిజైన్, ఇంకోటి వచ్చేసి మీకు లీఫ్ డిజైన్ వచ్చిందండి.
అది లీఫ్ డిజైన్. హ్మ్.
ఇదిగోండి,
ఓకే. అది ఫ్లవర్, ఇది లీఫ్ అండి.
ఇది లీఫ్.
ఇలా తెలుస్తుంది. కలర్స్ అన్ని సేమ్ వస్తాయి అనుకుంటా.
కలర్స్ మొత్తం సేమ్ వస్తుందండి.
హ్మ్. హ్మ్.
ట్వెల్వ్ కలర్ చార్ట్ మేడం ఇది మొత్తం.
ఓకే.
ఇది ఓవరాల్ గా వచ్చేది. అండ్ ఈ శారీ నేనైతే ఓపెన్ చేయట్లేదు మేడం, ఎందుకంటే శారీ మొత్తం ప్లెయిన్ వస్తుంది.
హ్మ్. ప్లెయినే కదా! అవును.
మీకు బ్లౌజ్ ఓపెన్ చేస్తాను, మీకు బ్లౌజ్ చూపిస్తే రెండు డిజైన్స్ లో అర్థమవుతుంది.
హ్మ్. ఓకే. హ్మ్. Grey colour.
ఇదిగోండి ఇలా వస్తుంది.
బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి. హ్మ్. ఓకే.
ఇది ఒక ఐటమ్.
హ్మ్.
అంటే ఇప్పుడు ఇంకొక డిజైన్ కూడా నేను ఓపెన్ చేస్తానండి మేడం. ఇది అయితే చాలా చాలా లిమిటెడ్ స్టాక్.
హ్మ్. ఓకే.
అంటే వంద పీస్ వచ్చినా లిమిటెడ్ స్టాక్, రెండు వందల పీస్ వచ్చినా లిమిటెడ్ స్టాక్, ఎందుకంటే రేట్ అటువంటిది.
ప్రైస్ అండి? త్వరగా అయిపోతా ఉంటుందా? ఎంతండి?
ఈ ఫ్యాబ్రిక్ తో మూడు వందల యాభై రూపాయలు అమ్మే చీరని కేవలం అంటే కేవలం నాలుగు చీరలు తొమ్మిది వందల తొంభై తొమ్మిదికి ఇస్తున్నా.
హ్మ్. నాలుగు చీరలు తొమ్మిది వందల తొంభై తొమ్మిదికే.
తొమ్మిది వందల తొంభై తొమ్మిది.
Okay.
Super super chance rate madam ఈ ఐటమ్.
హ్మ్.
ఫ్యాబ్రిక్ మేడం, ఇందులో తక్కువ రేటు తక్కువగా ఇస్తున్నాను, ఫ్యాబ్రిక్ తేడా ఉండదు నా దగ్గర.
ఓకే.
ఏదన్నా హై క్వాలిటీ హై ఫినిషింగ్ తోనే వస్తుంది. ఇది అంతా ఫ్రెష్ ఐటమ్.
హ్మ్.
ఒకటి మేడం, మేము ఏదన్నా డ్యామేజ్ అంటే డ్యామేజ్ వస్తే దాన్ని యాక్సెప్ట్ చేయాలి.
హ్మ్.
ఇప్పుడు ఫ్రెష్ ఐటమ్ లో పొరపాటున ఏదన్నా డ్యామేజ్ రావచ్చు, వస్తే దాన్ని మేము రిటర్న్ కంపల్సరీ యాక్సెప్ట్ చేస్తాం, దానికి ఇబ్బంది అయితే లేదు.
హ్మ్. రిటర్న్
ఇప్పుడు నేను శారీ ఓపెన్ చేయట్లేదండి, అందులో డ్యామేజ్ ఎక్కడ వస్తుందో పొరపాటు నాకు తెలియదు కదా మేడం, అందువలన ఈ విషయం అయితే నేను చెప్పడం జరుగుతుందండి.
హ్మ్. హ్మ్. అవును. ఓకే.
పొరపాటున ఏదన్నా మిస్టేక్ వచ్చినా డ్యామేజ్ వచ్చినా మేమైతే రిటర్న్ యాక్సెప్ట్ చేస్తాము. ఇప్పుడు నేను ఓపెన్ చేసి పార్సిల్ పంపించచ్చు.
ఓకే అండి.
ఇప్పుడు అది మీరు యూసేజ్ చేసుకోవడానికి అయితే వెల్ అండ్ గుడ్ హ్యాపీ.
హ్మ్.
అది మీరు ఎవరికన్నా పెట్టుబడి పెట్టడానికి అనుకోండి, అది ఏదో ఓల్డ్ శారీ యూజ్డ్ శారీ లెక్క ఉంటుంది కాబట్టి మనమైతే ఓపెన్ అయితే చెయ్యము.
హ్మ్. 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 ఓకే.
పొరపాటున ఏది వచ్చినా రిటర్న్ యాక్సెప్ట్ చేస్తాము, ఎక్స్చేంజ్ ఎక్స్చేంజ్ చేస్తాము, రిటర్న్ అన్నా చేస్తాము.
ఓకే.
ఇంకోటి ఏంటంటే మేడం, ఇది ఎక్స్చేంజ్ టైం వచ్చేసి morning two to sorry afternoon two to five మాత్రమే యాక్సెప్టెన్సీ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
మార్నింగ్ షాప్ తీయగానే వచ్చి సార్ రిటర్న్ డ్యామేజ్ వచ్చిందంటే నేనైతే యాక్సెప్ట్ చేయలేమండి.
హ్మ్. ఓకే.
ఏంటంటే ఈ విషయం వివరం ఎందుకు చెప్తున్నామంటే కొంతమంది ఈ ప్రాబ్లం ఫేస్ చేశారు కాబట్టి ఇంకా ఎవరో ఇబ్బంది పడకూడదు అని ఆ ఉద్దేశంతో మాత్రమే మనం ఈ విషయం అయితే చెప్పడం జరుగుతుందండి.
ఆఫ్టర్‌నూన్ అయితే హ్మ్. హ్మ్. ఓకే అండి.
ఈ ప్రైస్ మంచి రేట్లో వచ్చింది కాబట్టి కస్టమర్ ఎవరన్నా సార్ నాకు ఈ కలర్ ఒక పది కావాలి, ఈ కలరే కావాలి అని అనుకోకుండా పన్నెండు రంగులు అయితే నేను తెచ్చాను.
హ్మ్.
అందులో మీరు అనుకున్న కలర్ లేకపోతే ఇంకొక కలర్ తీసుకోవడానికి కూడా కొంచెము ఆలోచించుకుని ముందే రండి, లేకపోతే డిసప్పాయింట్మెంట్ లేకుండా.
కలర్స్ అన్నీ బావున్నాయండి కానీ. హ్మ్.
వచ్చింది డిజైన్ కి ట్వెల్వ్ పీస్ మేడం.
హ్మ్.
ఇప్పుడు ఫస్ట్ డిజైన్ లో వచ్చింది సిక్స్ పేస్టల్ సిక్స్ డార్క్.
హ్మ్.
అట్లాగా మన దగ్గర ఒక్కొక్క డిజైన్ కి యాభై యాభై చీరల పైనే ఉన్నాయి.
హుహు.
దాని విషయం మీద చెప్తున్నాము. ఇప్పుడు అంతా వచ్చినా గ్రీనే కావాలంటే ఇవ్వలేము, అంతా వచ్చి బ్లూవే కావాలంటే ఇవ్వలేము.
ఓకే.
ఒకవేళ గ్రీన్ అయిపోయినా ఆల్టర్నేట్ కలర్ అనేది మీరు చూస్ చేసుకుని రండి మేడం.
హ్మ్. హ్మ్.
ఆ విషయం కూడా వివరం కూడా నేనైతే ముందుగా కస్టమర్ కి తెలియచేస్తున్నానండి.
ఓకే.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇప్పుడు వచ్చేసి బెంగాలీ కాటన్ శారీస్ అండి.
హుహు.
ఇదిగోండి మేడం, మన దగ్గర అయితే ఈ ఐటమ్ ఫుల్ గా సేల్ ఉందండి.
ఓకే. మంచి మంచి డిజైన్స్ వచ్చాయండి.
సూపర్ డిజైన్స్ రిపీటెడ్ గా మనం అమ్ముతున్నాము.
హ్మ్. హ్మ్.
ఇదిగోండి మేడం,
ఓకే.
ఇట్లా నెంబర్ ఆఫ్ వెరైటీ అయితే మన దగ్గర రెడీగా ఉంది మేడం స్టాక్.
హుహు.
నియర్లీ ఒక వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ శారీస్ దాకా ఇస్తాము.
ఓకే.
అండ్ సేల్స్ వాళ్ళకి ఏం సార్ వన్ ఫిఫ్టీ శారీస్ తో ఎంతమంది ప్రొవైడ్ చేస్తారు అనుకోవచ్చు.
హ్మ్.
బండిల్స్ టు బండిల్స్ తీసుకునే వాళ్ళకి కూడా మనం స్టాక్ అయితే ఇవ్వడానికి రెడీగా ఉన్నామండి.
హ్మ్.
ఇదిగోండి మేడం శారీస్.
ఓకే.
ఇప్పుడైతే నేను క్లియర్ కట్ గా చూపిస్తున్నాను. ఇప్పుడే బేల్ కట్ చేసి నీట్ గా లైన్ లో చూపిస్తున్నాము.
హ్మ్.
బేల్ కట్ చేసి చూపిస్తుంటే ఇట్లాగా కలర్ చార్ట్ అసార్ట్మెంట్ మనం చూపించలేకపోతున్నాం.
హ్మ్.
అందుకని నేను ఇట్లాగైతే ఇప్పుడు కొత్తగా అరేంజ్మెంట్ చేసాము నీట్ గా ఉండడానికి ఐటమ్ మొత్తం.
హ్మ్.
ఇదిగోండి మేడం, ఇట్లా నెంబర్ ఆఫ్ ఐటమ్ అయితే
బాగున్నాయండి శారీస్. బెంగాలీ కాటన్‌లో కూడా అసల మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి బెంగాలీ కాటన్‌లో కూడా.
మంచి డిజైన్స్ మేడం. ఇది అంతా థ్రెడ్ బోర్డర్ తో వస్తుంది, జరీ బోర్డర్ తో వస్తుంది. ఇట్లా నెంబర్ ఆఫ్ ఐటమ్ అయితే మన దగ్గర రెడీగా ఉందండి.
హ్మ్.
ఎవరికి ఎన్ని పీసులు కావాలన్నా ఇవ్వడానికి రెడీగా ఉన్నాము. అండ్ ఏంటంటే సూపర్ ఆఫర్ తో ఇస్తున్నానండి కస్టమర్ కి.
ఓకే. ఎంతండి?
మేడం ఏ ఒక్క పీస్ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
Four ninety nine only.
Four ninety nine rupees మాత్రమే ఇస్తున్నామండి.
ఓకే. ఇవన్నీ డిజైన్స్ అండి.
ఇదిగోండి మేడం, ఇట్లాగా number of number of designs మీకు ఇప్పుడు నియర్లీ నేను ఒక వంద చీర దాకా చూపిస్తానండి.
హ్మ్. ఓకే. ఇప్పుడు వీటిలో ఎలాంటి డ్యామేజ్‌లు అలా ఏమి ఉండవు కండి?
No damage madam, only fresh item.
హ్మ్.
In case A డ్యామేజ్ వచ్చినా రిటర్న్ యాక్సెప్టెన్స్.
హ్మ్. హ్మ్. ఓకే.
చూపించేసి సార్ కలర్ నచ్చలేదు అయి నచ్చలేదు అంటే అట్లా కుదరదండి.
హ్మ్.
డ్యామేజ్ వస్తేనే నూటికి నూరు పాళ్ళు రాదు.
హ్మ్. ఓకే.
పొరపాటున ఏం వచ్చినా నేనైతే ప్రొవైడ్ చేస్తాను మేడం.
హ్మ్. ఓకే.
ఇదిగోండి, ఇది వచ్చేసి చక్కటి జరీ బోర్డర్తో వస్తుంది ఐటమ్.
హ్మ్. హుహు. జరీ బార్డర్‌తో వస్తుంది. ఓకే అండి.
ఇదిగోండి, ఇది శారీ,
హ్మ్. పళ్ళు ఇది.
ఇది పళ్ళు. ఓకేనా?
ఓకే అండి.
ఏ ఒక్క పీస్ అయినా తీసుకోండి, ఫోర్ నైన్టీ నైన్.
ఓకే అండి.
జరీ బార్డర్ తో వచ్చిన శారీ నేనైతే ఓపెన్ చేశానండి కస్టమర్ కోసం. ఇప్పుడు మనం ఓపెన్ చేస్తుంది వచ్చేసి డార్క్ చార్ట్
ఓకే. హ్మ్. థ్రెడ్ బార్డర్ అండి.
థ్రెడ్ బార్డర్ మేడం ఇదంతా.
ఓకే.
అంటే కొంతమంది జరీ ఇష్టపడతారు, కొంతమంది ఏంటంటే థ్రెడ్ బార్డర్ ఇష్టపడతారు.
హ్మ్. థ్రెడ్ బార్డర్ ఇష్టం.
ఇద్దరి కోసం మనం అయితే తెప్పిస్తాము. ఇదిగోండి,
టెంపుల్ డిజైన్ వచ్చిందండి. చాలా బాగుంది సారీ.
ఇదైతే పళ్ళు పార్ట్ అండి.
పళ్ళు. హ్మ్.
ఏ పీస్ అయినా తీసుకోండి, four ninety nine rupees only madam.
Okay.